హాయ్ అందరికీ. మా పెద్దత్తమ్మ వాళ్ళ ఊళ్ళో అయితే ఎల్లమ్మ కొలుపు అయితే చేస్తుర్రండి. మేమైతే అందరం అయితే ఇక్కడికైతే వచ్చాము. మా ఊళ్ళో కూడా ఎల్లమ్మ కొలుపు అయితే చేస్తురండి. కాకపోతే నేను వీడియోస్ ఏం అప్లోడ్ చేయలేదు, నాకు అంత టైం లేకుండే. షార్ట్లు మాత్రము ఒక రెండు మూడు అయితే అప్లోడ్ చేశాను. ఇవాళ ఇక్కడ వచ్చేసి అమ్మవారిని ఇట్లా నెత్తిలో పెట్టుకొని ఇంటింటికి అయితే జోగైతే తిరుగుతారండి. అమ్మవారిని ఇట్లా ఇంట్లోకి వచ్చేటప్పుడు ఇట్లా నీళ్ళు పోసి ఇంట్లోకి అయితే ఆహ్వానిస్తారు. అమ్మవారి ఇంట్లోకి వచ్చిన తర్వాత మనము అమ్మవారికి పసుపు కుంకుమ వేసి దండం అయితే పెట్టుకోవాలండి. ఈ పంబాలైనా అందరికి ఇంట్లో వాళ్ళందరికీ అయితే ఇట్లా బొట్టు అయితే పెడతారండి. బొట్టు పెట్టిన తర్వాత అమ్మవారికి పసుపు కుంకుమ వేసుకొని అందరైతే దండం అయితే పెట్టుకున్నాము. ఇంకా అమ్మవారికి కొన్ని బియ్యము, రెండు జాకెట్ ముక్కలు, కట్నం అయితే పెట్టి దండం అయితే పెట్టుకున్నామండి. ఇంట్లో వాళ్ళందరం కూడా ఒకరు ఇంకొకరు అయితే అమ్మవారికి అయితే పసుపు కుంకుమ అయితే వేసి దండం అయితే పెట్టుకున్నాము. ఇవాళ వచ్చేసి ఇదండి. ఇంకా ఈవినింగ్ వచ్చేసి పుట్టకు నీళ్లు పోసుడండి. ఈవినింగ్ అయితే అందరు ఇట్లా సర్వలల్లో నీళ్లు తీసుకొని పుట్టకైతే నీళ్ళు పోయినాకైతే గుడి దగ్గరికి అయితే వచ్చి ఎల్లమ్మ గుడి చుట్టూ ఒక రౌండ్ అయితే తిరిగి అందరం కలిసి పుట్టకైతే నీళ్ళు పోయడానికైతే అక్కడికైతే వెళ్ళామండి మేము. అందరు కూడా ఒకసారి ఒక రౌండ్ ఒక చుట్టూ అయితే తిరిగిరండి గుడి చుట్టూ. పుట్ట దగ్గరికి పోయిన తర్వాత వాళ్ళు అక్కడ చేసేటివన్నీ చేసి అందరైతే నీళ్ళు పోసి పోసేవాళ్ళు పసుపు కుంకుమ పాలు పోసి దండం అయితే పెట్టుకున్నారు. ఇక మా వదిననేమో అందరిని తీస్తున్నావు నన్ను తీయలే అంటే నేనైతే మా వదిన అయితే వీడియో అయితే తీసిన. ఈమైతే వదిన, పెద్ద వదిన. అందరూ వాళ్ళు కొంచెం సేపు అయితే అక్కడ కథ అయితే చెప్పిరండి. అందరూ అయితే ఇట్లా కూర్చొని అయితే మేమైతే విన్నాము. మీకు గనక వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ అయితే చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.